చదువుకుంటారు.
Prc కమిషన్పై జాప్యం తగదు. ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు కావస్తున్న ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన పన్నెండు వేతన సవరణ కమిషన్ పీఆర్సీని నియమించడంలో జాప్యం చేసుకోవడంపై అంటే చోటు చేసుకోవడంపై తగదని A P J A C Amaravati chairman, A P revenue ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. అనంతపురంలోని ఆ సంఘం కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే మాట్లాడారనమాట. అసలు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పన్నెండో పీఆర్సీ ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా? ఇచ్చే ఉద్దేశం ఉంటే చైర్మన్నే నియమించలేదు, ఇంకెప్పుడు నియమిస్తుంది? ఎప్పుడు నియమిస్తారు? ఎప్పుడు ఖరారు చేస్తారు? ఎప్పుడు దానికి సంబంధించి ఫిట్మెంట్ ప్రకటిస్తారని చెప్పేసి ఈయనైతే ప్రభుత్వాన్ని గట్టిగా అడగడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే పీఆర్సీ కమిషన్కి సంబంధించి ప్రస్తావన అయితే తీసుకొచ్చారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తూ ఉంటాం.